ఇండస్ట్రీ, 40 ఇయర్ ఇండస్ట్రీలో వచ్చి కూడా ప్రతి ఒక్క దాంట్లో ఉన్నాం. సౌత్ ఇండియాలో ఉన్నాం, తర్వాత తెలుగు ఫిలిం ఛాంబర్ లో ఉన్నాం మెంబర్ గా, తర్వాత ప్రొడ్యూసర్ కౌన్సిల్ లో ఉన్నాం, మాలో ఉన్నాం. మరి ఈ అన్ని కూడా చూసి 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 వీళ్ళు కరెక్ట్ గా న్యాయం చేయట్లేదు, వీళ్ళ మీద పోరాటం చేయడం ఎలాగా, అక్కడ ఎలాగో మాకు స్థానం లేదు అని మా ప్రధాని రామకృష్ణ గౌడ్ గారు తెలంగాణ ఫిలిం ఛాంబర్ పెడితే అందులోకి వెళ్ళి పోరాటాలు చేస్తూ కొంతవరకు మా వంతు మేము కొంతవరకు, ఎందుకంటే ఎవరొకరు ముందుకు రావాలి కాబట్టి రామకృష్ణ గౌడ్ ముందుకు రావడం వల్ల కొంతవరకు థియేటర్ల ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా కొన్ని సాల్వ్ చేసుకుంటూ వచ్చాం. వాస్తవంగా నేను మంగతాయారు టిఫిన్ సెంటర్ ముమైత్ ఖాన్ తో చేసినప్పుడు అన్నపూర్ణ థియేటర్ లో మేము ఓపెనింగ్ చేసి ఆఫీస్ కు వస్తే మాకు సుమారుగా ఒక 20 మంది డిస్ట్రిబ్యూటర్స్ క్యూ లైన్ కట్టారు సూట్ కేసులు పట్టుకొని, అంటే కొబ్బరికాయ కొట్టి వస్తేనే. అంటే అలాంటి రోజులు ఉంటాయని మేము అనుకున్నాం. రాను రాను ఇవన్నీ కూడా తగ్గిపోయి మా